ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. వృషభ రాశి వారికి జనవరి నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. వృషభ రాశి వారికి ఈ యొక్క మాసంలో అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడా దిగ్విజయంగా చేయగలిగేటువంటి సామర్థ్యతని కలిగి ఉంటారు. ఏ సమయంలోనైనా సరే చక్కటి నిర్ణయాలను తీసుకుంటూ చలాకీగా మీ యొక్క జీవనం ఈ యొక్క మాసంలో సాగుతుంది. వ్యాపారస్తులకు కానీ ఉద్యోగస్తులకి కానీ తాము తాము చేసేటువంటి కార్యకలాపాల యందు విశేషమైనటువంటి అనుభవాన్ని కలిగి ఉంటారు. అలాగే మీరు చెప్పేటువంటి సలహాలు కొన్ని ఇతరులకి బాగా ఉపయుక్తమవుతాయి. రేషన్ ఇత్యాది వ్యాపారములు చేసుకునేటువంటి వారు, అంటే ఈ యొక్క ఏదైనా హార్డ్కి సంబంధించినటువంటివి షాపులు ఇట్లాంటివి నడిపేటువంటి వారు తమ యొక్క వ్యాపారంలో కొంత మార్పుని కూడా ఈ మాసంలో చేయటం మనం గమనించవచ్చు. కొన్ని కొన్ని సమస్యలకి, గృహములో జరిగేటువంటి కొన్ని కొన్ని విషయాలకి మీ సంప్రదింపులు చాలా విశేషంగా ఆకట్టుకుంటాయి. అలాగే దాంట్లో ఎంతో కీలకమైనటువంటి పాత్రని వృషభ రాశి జాతకులు ఈ మాసంలో చూస్తారు. వారు కూడా ఒక మంచి కీలకమైనటువంటి పాత్రని ఇంట్లో జరిగేటువంటి కొన్ని కార్యక్రమాలకి కానీ వ్యవహారాలకి కానీ వారి యొక్క పాత్రకి చాలా ప్రాధాన్యత ఏర్పడుతుంది. స్త్రీలు కుటుంబ విషయముల్లో కొంత సానుకూలతగా స్పందిస్తారు. అలాగే మీరు చెప్పేటువంటి కొన్ని మాటలు కూడా ఎదుట వారికి వారి యొక్క జీవనంలో కొంత మార్పుని చేకూరుస్తాయి అని చెప్పి అర్థమవుతుంది. అలాగే విదేశాలలో ఉన్నటువంటి వృషభ రాశి జాతకులు ఇంటి విషయమై కొంత తర్జన భర్జనలో ఉంటారు. ఎటువంటి ఇల్లు తీసుకోవాలి, మనకున్నటువంటి స్థితులలో మనము ఏ నిర్ణయాన్ని తీసుకుంటే మనకి ఉపయుక్తమవుతుందని మిత్రులతో కానీ పెద్దలతో కానీ చర్చించి ఒక నిర్ణయానికైతే వస్తారు. కొంతమందికి వీసా విషయములో ఉన్నటువంటి ఆటంకములు కూడా తొలగుతాయి. అలాగే మీరు విదేశీ ప్రయాణముకై కొంతమంది సిద్ధపడి ఉంటారు. విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ వ్యాపారముల్లో ఉన్నటువంటి వారు కూడా కొంతమంది ఈ యొక్క వీసా విషయంలో మంచి విషయాన్ని తెలుసుకుంటారు. దాంట్లో మీరు అనుకున్నటువంటి స్థితికి వీసాని పొందటము మిమ్మల్ని ఎంతగానో ఆనందాన్ని చేకూరుస్తుంది మీకు. ఈ యొక్క జనవరి మాసంలో వృషభ రాశి వారికి ఇంటి వాతావరణం చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే బంధుమిత్రులతో కలిసి చక్కటి విందు వినోదాలని అనుభవిస్తారు. దూరం నుంచి వచ్చేటువంటి ఆప్తులని కలుస్తూ ఉంటారు. వారితో చర్చాగోష్ఠి ప్రారంభమవుతుంది. ఇలా ఒక రకమైనటువంటి ఆనందదాయకమైనటువంటి మాసాన్ని ఈ యొక్క 2025 జనవరితో మీరు ప్రారంభించడం అనేటువంటిది ఆనందదాయకమైనటువంటి విషయం. పౌర్ణమి తరువాత వృషభ రాశి వారికి ఉత్సాహం మరింత విపరీతంగా పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగం చేసుకునేటువంటి వృషభ రాశి జాతకులకి ప్రమోషన్లు లభిస్తాయి. మీరు ఎంతకాలంగానో వేచి ఉన్నటువంటి ఒక పదవి మిమ్మల్ని మీకు రావటం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి ఆనందాన్ని వృషభ రాశి వారికి ఇస్తాయి. ఆరోగ్య విషయంలో కూడా చాలా చాకచక్యంగా ఉంటారు. చిన్న చిన్న రోగాలకి భయపడకుండా చాలా ధైర్యంగా నిర్ణయాలను తీసుకుంటారు. న్యాయ వ్యవస్థ యందు కూడా పౌర్ణమి తర్వాత వృషభ రాశి వారికి సత్ఫలితాలు లభిస్తాయి. భూ వివాదములో అన్నదమ్ములతో కానీ, బంధువులతో కానీ, మిత్రులతో కానీ ఉన్నటువంటి ఒక వివాదం ఒక కొలిక్కి రావటము ఈ మాసంలో మనం చూడవచ్చు. ప్రభుత్వంలో చాలా ఉత్తమమైనటువంటి స్థితి ఉన్నటువంటి కొంతమందిని కలుస్తారు. వారితో మీకున్నటువంటి సత్సంగాన్ని మరింతగా పెంపొందించుకుని ఆనందముగా ఉంటారు. ఆ యొక్క పరిచయాలను చూసి ఎంతోమంది మీతో స్నేహాన్ని చేయటం కూడా మనం ఈ పౌర్ణమి తర్వాత వృషభ రాశి జాతకులలో గమనించవచ్చు. విద్యార్థులు కూడా తోటి విద్యార్థులకి మంచి మంచి సలహాలను ఇస్తూ చెడు వ్యసనాలని విడిచిపెట్టే విధంగా వారి యొక్క స్నేహము కానీ వారి యొక్క సాహవాసం కానీ ఉంటుంది అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. వ్యక్తిగత జీవితంలో భార్యాభర్తలు ఇరువురు కూడా ఈ యొక్క పౌర్ణమి తరువాత జనవరిలో ఒక మంచి నిర్ణయానికి వస్తారు. తొందరగా మంచి సంతానాన్ని పొందండి. సంతానము గనక ఇంట్లో ఉన్నట్లయితే గనక మీకు ఉన్నటువంటి ఏ సమస్యకైనా సరే ఆ సంతానం పరిష్కరిస్తుంది. ఎందుకంటే వృషభ రాశి జాతకులకి సంతానం అవశ్యం ఉన్నది కొంతమందికి. అటువంటి వారు జాతకము రీత్యా ఏదైనా సమస్యలు ఉంటే వాటిని మీరు పరిష్కారం చేసుకుని ఇష్టదైవాన్ని ఆరాధన చేస్తూ సుబ్రహ్మణ్య క్షేత్రాలను దర్శిస్తూ మీరు సంతానము కోసమై కొన్ని అడుగులు ముందుకు వేసినట్లయితే మీకు మీ కుటుంబానికి ఎంతో ఆనందదాయకమైనటువంటి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి స్పర్ధలు తొలగుతాయి.
ఏదున్నా సరే అంతా కూడా భార్య భర్త కోసమే సంపాదిస్తుంది, భర్త భార్య కోసమే సంపాదిస్తాడు. ఉద్యోగాలు కానీ వ్యవహారములు కానీ కుటుంబం కోసమే. మన కుటుంబంలో ఇతరులని మనం ఎక్కువగా ప్రేరేపణ చేసి వారిని ఆహ్వానపరిచి వారితో ఇబ్బందులను చవి చూస్తూ ఏదైనా కుటుంబం కోసమే అని చెప్పి తప్పుడు దారిలో మాత్రం మనం వెళ్ళకూడదు. ధర్మమైనటువంటి జీవితాన్ని, సత్యమైనటువంటి జీవనాన్ని వృషభ రాశి వారు పొందుతూ ఉన్నట్లయితే కనుక అమోఘమైనటువంటి ఆనందాన్ని వృషభ రాశి వారు కైవసం చేసుకుంటారు. అలాగే ఈ యొక్క జనవరి నెలలో వృషభ రాశి జాతకులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఎంత ఆరాధన చేస్తే అంత మంచిది. మంగళవారం పూట మాంసాహారాన్ని తినకండి, సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనాన్ని చేయండి, సుబ్రహ్మణ్య స్వామికి ఎర్ర పుష్పాలను సమర్పించండి. ఎక్కడైనా అన్నదానం జరుగుతుంటే వృషభ రాశి జాతకులు కందిపప్పుని దానం ఇవ్వండి. అలాగే రానున్న రోజులలో ఈ యొక్క చలి తీవ్రత మరింత పెరిగేటువంటి సందర్భాలు ఉంటాయి కాబట్టి జనవరి ప్రారంభం నుంచి వృషభ రాశి జాతకులు ఆ యొక్క యాచకులకి కానీ, సాధువులకి కానీ, లేకపోతే సద్బ్రాహ్మలకి కానీ ఎవరికైనా కంబళి లేకపోతే శాలువ, వెచ్చటి వస్త్రాలని దానం ఇవ్వటం ద్వారా మరింత కీర్తి ప్రతిష్టలని వృషభ రాశి జాతకులు అనుభవించగలుగుతారు, పొందగలుగుతారు. చిన్న చిన్న తప్పిదాలు ప్రతి కుటుంబంలోనూ ఉంటాయి. వాటిని మనం సర్దికెళ్ళిపోవాలి తప్ప ఏదో ఒక తప్పిదం ఉన్నది కదా అని చెప్పి మనము చెడు వ్యసనాలని ఎక్కువగా చేసుకోవటము, లేకపోతే కోపగ్రస్తులమవటము, అందరి మీద అరవటము అనేటువంటిది అంత ఉపయుక్తం కాదు. వ్యాపారస్తులు ముఖ్యంగా ఎవరైతే గనక 10 మందికి జీవన ఉపాధి కల్పించేటువంటి వ్యాపారస్తులు ఉన్నారో వారు చాలా నిదానమైనటువంటి నిర్ణయాలని తీసుకోవాలి. ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు వలదు. అప్పు చేయాల్సి వచ్చినా మనం తీర్చగలిగినంత వరకే అప్పు చేయాలి. ఆ అప్పు చేసేంత వరకు కూడా కఠోరమైనటువంటి దీక్షలో ఉండాలి తప్ప మనం ఏదో అప్పు పుట్టింది కదా దీన్ని అనుభవిద్దాము, ఉన్నదంతా ఖర్చు పెడదాము అని అనుకుంటే రేపొద్దున మీ మీద ఉన్నటువంటి ఒక మంచి సదభిప్రాయము మీ మీద అభిప్రాయం తొలగి మిమ్మల్ని నిందులుగా నిలబెడుతుంది. వృషభ రాశి వారు తస్మాత్ జాగ్రత్తగా ఉంటూ ఈ యొక్క జనవరి మాసములో సుబ్రహ్మణ్య ఆరాధనని చేసుకుంటూ కందిపప్పును దానం ఇవ్వండి. ఎర్ర పుష్పాలతో ఇంట్లో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామికైనా పూజ చేయండి. అలాగే ఈ యొక్క తైలములో ఏదైతే గనక నువ్వుల నూనె ఉంటుందో ఆ నువ్వుల నూనెలో రోజ్ తైలం అని దొరుకుతుంది, గులాబీ తైలం. ఆ తైలాన్ని మిశ్రమించి దీపారాధన చేయండి. మానసిక ప్రశాంతతని వృషభ రాశి జాతకులు పొందుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.